హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు స్నాక్స్కి అయితే పిల్లలకైతే మాంసం పాపడైతే తీసుకొచ్చి పెట్టాను అనమాట. అలాగే మా పాప అయితే ప్రిపేర్ చేస్తుంది, నేను చేస్తాను మమ్మీ అనేసి స్నాక్స్కి. ఇది ఫోర్ హండ్రెడ్ అయితే పడిద్ది అనమాట ప్రైజ్. దీంట్లో వచ్చేసి ఒక ట్వంటీ దాకా ఉంటాయన్నమాట. పిల్లలు బయట రెస్టారెంట్లకి అలా వెళ్ళేసి తినడం అయితే ఇష్టపడతారు కదా, అలాగే వాళ్ళకి అలాగే తిన్న ఫీలింగ్ రావాలనేసి నేనైతే బయట నుంచి అయితే తెప్పించాను. తీసుకొచ్చుకొని పాపడ్ అనమాట, అప్పుడలాగే ఉంటాయి. మనం ఒక కావాల్సిన వరకు తీసుకొని మిగతాదైతే అలాగే స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట పెట్టుకున్నా నిల్వ ఉంటాయి అన్నమాట. అలాగే అందులోకి ఆనియన్స్, టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా మిరియాల పొడి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని పాపడిని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మొత్తం మా పాపే చేసేసింది అనమాట, నేను చేస్తాను మమ్మీ అనేసి. కొద్దిగా వేయించుకొని డీప్ ఫ్రై లాగా పక్కన పెట్టుకోవాలి. మొత్తం అయితే అలాగే వేయించేసుకున్నాం అనమాట. ఒక ఫైవ్ సిక్స్ అయితే వేయించేసుకొని ప్లేట్లో తీసుకున్నాము. ప్లేట్లో తీసుకున్నాక అందులో అయితే ఆనియన్స్ అయితే కట్ చేసింది కదా, వాటిని అయితే వేస్తుంది. ఆనియన్స్ అవి వేసుకొని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మరి పెద్దవి కట్ చేసుకుంటే బాగోదు. లేదు మీకు ఇలా అయితే ఇష్టం లేదు, పాపడిలాగా ఇట్లాగా పెద్దగా ఉంది అని అనుకుంటే మాత్రం పాపడిని వేయించుకున్న తర్వాత మొత్తం మ్యాష్ చేసుకొని, ఇప్పుడు బొరుగులు మిక్చరు అలాగా మరమరాలు మిక్చర్ అంటారు కదా, అవి ఎలా తింటారో అలా అయినా చేసుకొని తినచ్చు, బాగుంటుంది. ఆనియన్స్ అలాగే టమోటాలు ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక చిన్నగా ఒక రెండు మూడు రెబ్బలు అయితే అందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే ఏంటంటే ఘాటు అనమాట. మళ్ళీ కొద్దిగా మిరియాల పొడి వేస్తాం కదా, సాల్ట్ అయితే యాడ్ చేయకండి, ఎందుకంటే పాపడే సాల్ట్గా ఉంటుంది కాబట్టి సాల్ట్ అస్సలు యాడ్ చేయొద్దు. వేసేసుకొని మిరియాల పొడి, కొద్దిగా మిక్చర్ ఉంటుంది కదా, బయట మిక్చర్ అమ్ముతుంటారనమాట, పానీపూరీలో చాట్లు పైన వేస్తారు కదా, అలాంటి సన్న మిక్చర్ ఉంటుంది. అది తీసుకొని పైన కొద్దిగా అలా వేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకున్నారంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ మాత్రం బయట తిన్న ఫీలింగ్ మాత్రం కంపల్సరీ వస్తుంది. బయటికి వెళ్ళి తినాల్సిన అవసరమే ఉండదు. ఇలాంటి పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టామనుకోండి, ఈజీగా పిల్లలు ఇష్టంగా తింటారు, మనము చేసి పెట్టామని మనకి పిల్లలు కూడా తిన్నారని మనకి బాగుంటుంది అన్నమాట. మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకుందనమాట. ఇది పెద్ద ప్రాసెస్ కాదు కాబట్టి మా పాపే ప్రిపేర్ చేసేసింది.
చేసేసి నువ్వు కూర్చో మమ్మీ, నేను తీసుకొస్తాను నీకోసం, నేను ప్రిపేర్ చేశాను కదా ఎలా ఉందో ఒకసారి తిని చూసి చెప్దు కానీ అని చెప్పేసి నన్నైతే కూర్చోమని చెప్పింది. నేను ఎలా చేస్తుందా ఏంటా అనుకున్నాను కానీ మొత్తానికైతే బాగానే చేసిందనమాట. నేను తినలేదు కాబట్టి వాళ్ళైతే రెస్టారెంట్కి వెళ్ళేసి ఒకసారి అయితే తినేసి వచ్చారు. నేను ట్రై చేస్తాను తెప్పించంటే అన్నీ తెప్పించి పెట్టాను. నువ్వు తిను అని తిను అని బలవంతం చేస్తుంది అక్కడ వెనక నుంచి. నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట, ఎలా ఉంటుంది ఏందా అని. చాలా బాగా అయితే వచ్చింది, భలే ఉందన్నమాట టేస్ట్ మాత్రం. మీరు మిరియాల పొడి లేకపోతే కొద్ది కారమైనా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. ఇక్కడ మా చిన్నోడికి కూడా పెడుతున్నాను అనమాట. వాడు ఎప్పుడూ తినడు అనమాట అలాంటివి, ఒక్క పానీపూరి అయితేనే తింటాడు. అలాంటిది మా చిన్నోడికి అయితే పెడుతున్నాను ఇక్కడ. ఎలా ఉందని సూపర్ అని చెప్తున్నాడు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you.